ఏబిసిడి వర్గీకరణ సంపూర్ణ మద్దతు తెలియజేసిన చంద్రబాబు నాయుడు గారికి, ఏబిసిడి వర్గీకరణ కొరకై ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో విజయం కొరకు విజయ తీరాలు చేర్చిన చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, బేడ బుడగ సంఘాలకు ఎస్సీ హోదా కల్పించిన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి, ఎస్సీ హోదా కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, బేడ బుడగ సంఘాలకు ఎస్సీ హోదా కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి.
అరే ఇది ఎత్తిపోయినా పాలు.
మాదిగలంతా చంద్రబాబు వెంట, మాదిగలంతా చంద్రబాబు వెంట, మాదిగలంతా చంద్రబాబు వెంట, మాదిగలంతా చంద్రబాబు వెంట, మాదిగలంతా చంద్రబాబు వెంట.
ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
ఇలా క్లోజప్ రండి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
చాలే వాయిస్ తీసుకోండి,
ఎంఆర్పిఎస్ బుడగ జంగాల ఐక్యత.
తినిపించుకోండి.
భయ్యా.
Thank you.
కాదు, ఇంకోసారి
పేర్లు అవన్నీ రాసుకోమమ్మా, పేర్లు రాసుకో.
ఎంత తొందర పెడితే అంత బాగుంటుంది.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కొరకై ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో ఏబిసిడి వర్గీకరణ వర్గీకరణ కోసం మాన్యశ్రీ మందకృష్ణ గారు అలుపెరగిన పోరాటం చేసినప్పుడు ఆ అలుపెరగిన పోరాటంలో మాన్యశ్రీ మందకృష్ణ గారితో పాటు బేడా బుడగ జంగం అధ్యక్షుడైన తాటికొండ నారాయణ గారు పాల్గొనడం చాలా సంతోషకరం. అంతేకాకుండా ఏబిసిడి వర్గీకరణ చిరకాల స్వప్నమైన ఆ స్వప్నాన్ని నిన్నటి దినాన చంద్రబాబు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారు, అలాగే పురందేశ్వరి మేడం గారు వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆ తీర్మానాన్ని ఆమోదం తెలిపి కేంద్రాన్ని పంపించడం పట్ల ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలైన మాల, మాదిగలు, తర్వాత బేడ బుడగ జంగాలందరూ కూడా హర్షధ్వానాలు వ్యతిరేక హర్షధ్వానాలు తెలియజేస్తూ, అలాగే ఆ ఎన్డీఏ కూటమికున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా పా పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా బేడ బుడగ జంగాలకు పదిహేడు సంవత్సరాలు చాలా ఇబ్బందుల్లో ఉన్న మాకు సర్టిఫికేట్లు లేక, మా పిల్లలు చదువుకోక విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సంక్షేమపరంగా చాలా వెనకబడిపోయాం. అటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మేము గుత్తిలో కలిసినప్పుడు గుత్తిలో మీకు మీ అంట నేనుంటాను, మీకు సర్టిఫికేట్ ఇప్పించే బాధ్యత నాదన్నాడు. అంతేకాకుండా బుక్కరాయ సముద్రం సభలో కూడా ఎన్నికలకు ముందు కూడా మీకు బేడబుడ జంగాల సర్టిఫికేట్ ఇచ్చే బాధ్యత నాదన్నాడు. ఆ మాట మీరు నెరవేరు సార్, ఏదైతే మీరు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్నారో. అందుకోసం సార్ బేడ బుడగ జంగాలందరం కూడా ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలతో పాటు బేడ బుడగ జంగం కులం కూడా సార్ ఎప్పుడు కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ వెంటే ఉంటాం మేమందరం కూడా. మీరు మాకు చేసిన ఈ న్యాయమును ఇక్కడ స్టేట్లో మీరు దాన్ని ఓకే చేసి సెంట్రల్లో పంపించారు. సెంట్రల్లో కూడా ఓకే చేసి త్వరగతిన మా యొక్క నివేదికను, తర్వాత మాకు ఎస్సీ హోదాను పునరుద్ధీకరించి మాకు ఆంధ్రప్రదేశ్ సర్టిఫికేట్లు మంజ ఇచ్చేంత వరకు కూడా మీరు మాకు తోడుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పండుగ దినం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ గారు ఆయన కష్టాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి అందులోనూ ఎస్సీ వర్గీకరణ ఆ చట్టాన్ని కూడా తీసుకొని వచ్చి ఆమోదం తెలిపినందుకు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మోదీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, పురందేశ్వరి గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందులోనూ బేడ బుడగ జంగాల సంక్షేమానికి కూడా ఆమోదముద్ర తెలుపుతామని బిల్లును పంపించడం కూడా మేము ఎంతో ఆకాంక్షిస్తున్నాం. త్వరలోనే ఆ బిల్లును కూడా ఆమోదించేసి బేడ బుడగ జంగాలు ఎస్సీలు అందరూ ఒకే కులమని గుర్తించే విధానాన్ని ఈ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వము గుర్తించేసి కావాల్సినన్ని రావాల్సిన విధి విధానాలను కూడా మాకు తెచ్చి ఇచ్చిన తర్వాత మేము వాటిని అనుకరించి వాటి ద్వారా మేము లబ్ధి పొందే ఆలోచనలో మేమున్నాం. దయచేసి బడుగు బలహీన వర్గాలని గుర్తించి ఈనాటి ఈ సమాజంలో మంచి స్థాయిని గుర్తించేసి మాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరము ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా ముందున్న దినాల్లో కూడా ఎప్పుడైతే మేము ఈ బడుగు బలహీన వర్గాలుగా ఉంటున్న వారిని గుర్తించేసి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించేసి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
గౌరవనీయులు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ అన్న గారు అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు, మాదిగలు అని చెప్పుకునేదానికి భయపడే రోజుల్లో ఆయన మందకృష్ణ మాదిగ అని చెప్పుకొని అనేక ఉద్యమాలు, ఎటువంటి ప్రలోభాలు పెట్టినా కూడా ప్రలోభాలు లొంగకోకుండా ఈరోజు చేసింది. దానికి వెన్ను తట్టి పనిచేసిన వాడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. గత రెండు వేల సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణ చేసి ఈ దాదాపు నాలుగు సంవత్సరాల పాటు వర్గీకరణ మన రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది. అదేవిధంగా దేశంలో స్పీకర్ బాలయోగి గారిని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ ప్రతిభాభారతిని, కేఆర్ నారాయణ గారిని, అనేక మందిని ఎస్సీలను ఈరోజు అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టిండేది ఒక దళిత దళితులను గుర్తించిండేది తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందుకే దళితులంతా కూడా ఆయన కోసం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి ఆయనకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ ఎంత కపట నాటకాలు ఆడుతున్నదో నిన్నను మనం ప్రత్యక్షంగా శాసన మండలిలో చూసాం. దొంగ కుట్టిన తేలు కుట్టిన దొంగల్లాగా శాసన మండలిలో వ్యవహరించారు. దాన్ని ఏకగ్రీవం కాకోకుండా కొన్ని చిటుకు ప్రయత్నాలు చేశారు. దాన్ని అధిగమించి చంద్రబాబు నాయుడు గారు నిన్న శాసన మండలిలో దాన్ని ఆమోదించే విధంగా చేసుకున్నాడు. అదేవిధంగా ఈ వైఎస్ఆర్ పార్టీకి కానీ, అప్పుడు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కానీ, దళితులకు కానీ, మాదిగలకు కానీ, మాలలకు కానీ ఎటువంటి న్యాయం చే చేయలేదు. కేవలం ఓట్ల కోసమే దళితులను వాడుకున్నది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు దళితుల కోసము చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేశారు. ఇది ఇది యాభై తొమ్మిది కులాలకు కూడా ప్రతి కులానికి కూడా న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి బేడ బుడగ జంగాలను కూడా మేము మాతో కలుపుకొని ఎస్సీలలో ఐకమత్యంగా మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.